హలో అండి, మా అమ్మగారు ఇప్పుడు నాకు మిరపళ్ళతో అల్లం పచ్చడి ఎలా చెయ్యాలో చూపిస్తానన్నారు. అన్నీ రెడీ చేసుకున్నాను. ఒక్కసారి అమ్మ మాటలతోటే విందాము ఎలా చెప్తుందో. అమ్మ, ఏమేం కావాలో ఒకసారి చెప్పమ్మా అల్లం పచ్చడికి.
కేజీ మే కేజీ పండు మిర్ పండు మిర్చి, అందులోకి అరకిలో అల్లం, అరకిలో చింతపండు, ఒక రెండు వందల గ్రాములు ఎల్లిపాయలు, మూడు వందల యాభై గ్రాములు ఉప్పు, రెండు కేజీలన్నర బెల్లం, ఒక యాభై గ్రాములు మెంతిపిండి.
మిరప
ఇవి అయితే సరిపోతాయి.
ఏం చెయ్యాలి వీటిని, ప్రాసెస్ ఏంటి?
అయితే ముందు మిరపళ్ళల్లో ఉప్పు పోసి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. అది మెదిగిన తర్వాత అల్లం కూడా కొంచెం మెత్తగా చేసి అందులో వేయాలమ్మా. ఎందుకంటే
అల్లం ఏం చేసావు చెప్పు. కడిగి
అల్లాన్ని శుభ్రంగా మనం పొట్టు గీరేసి కడిగి ఆరబెట్టుకోవాలి. తర్వాత సన్నగా ముక్కలు తరిగి పచ్చివాసన పోయే వరకు నూనెలో వేయించుకోవాలి. ఈ అరకిలో చింతపండుని కూడా శుభ్రంగా ఇత్తులు అవన్నీ తీసేసి ఒక లీటర్ నీళ్ళల్లో వేసి దాన్ని ఒక పొంగు రానియ్యాలి.
ఒక పొంగు చాలు, ఎక్కువ ఉడకక్కర్లా.
ఒక ఒక పొంగు చాలమ్మా.
ఓకే, అయితే స్టార్ట్ చేద్దాము. అమ్మ, కారం ఉప్పేసి పట్టమన్నావు కదా, పట్టాను. తర్వాత
అల్లం ముక్కలు కూడా పట్టుకోవాలమ్మా, మెత్తగానే పట్టాలి.
మెత్తగాన ఇంకో మా అల్లం పట్టానుగా, ఇప్పుడు ఎల్లిపాయ కూడా
వెల్లిపాయను కూడా మెత్తగా పట్టమ్మా.
మెత్తగా పడుతుంది. చెప్పు నువ్వు. అమ్మ, చింతపండు ఏం చేసేని?
చింతపండు పై పై తీసి గుజ్జు పట్టమ్మా.
మిక్సీలో మెత్త మెత్తగానా?
మిక్సీలో గుజ్జు పట్టు మెత్తగా.
అమ్మ, ఏం చేసామమ్మా చెప్పు.
పండు మిర్చిని ఉప్పు పోసి మెత్తగా పేస్ట్ చేసాం. అల్లం ముక్కలు వేయించి దాన్ని పేస్ట్ చేసుకున్నాం. వెల్లిపాయలు పేస్ట్ చేసుకున్నాం. మెంతిపిండి, చింతపండు ఉడకబెట్టింది గుజ్జు చేసుకున్నాము. పై పై తీసి నీళ్ళు అట్టుంచాలి. తర్వాత బెల్లం నలగొట్టుకోవాలమ్మ మెత్తగా.
ఇప్పుడు అన్నీ ఏం చేయాలి ఇక?
గ్రైండర్లో వేయాలి మిరపండ్లు గుజ్జును ముందు. మెదిగేటప్పుడు చింతపండు గుజ్జు కలపాలి.
ఓకే, ప్రాసెస్ స్టార్ట్ చేద్దాము. ఇందులో పండు మిర్చి పేస్ట్, అల్లం పేస్ట్, చింతపండు పేస్ట్, మెన్ ఎల్లిపాయ పేస్ట్ వేసి బాగా మెత్తగా మెదిగేదాకా మెదగనివ్వాలి.
మెత్తగా మెదిగాక బెల్లం వేయాలి.
బాగా.
ఇంకా బెల్లం వేయమ్మా.
అమ్మ, బెల్లం ఎంత వేస్తున్నావు?
రెండు కేజీలున్నర వేయాలమ్మ కేజీ మిరపళ్ళకి. అయితే తీపి తినని వాళ్ళు కొంచెం తగ్గించి వేసుకోవచ్చు, మనం మాత్రం రెండు కిలోలున్నర వేస్తున్నా.
ఇది వేటిల్లో బాగుంటుంది?
ఈ దోశల్లో కానీ అమ్మ, వేడి వేడి అన్నంలో కానీ, పూరీలలో, చపాతీల్లో వేటికైనా బాగుంటాయి. వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని తింటే చాలా రుచిగా ఉంటుంది.
ఓకే మా, నువ్వు చెప్పినట్టు పచ్చడి పెట్టేసా. ఎలా ఉందో ఒకసారి చూడు, టేస్ట్ చూడు ఎలా ఉందో.
టేస్ట్ బాగుందమ్మా. అయితే ఇది పెట్టే విధానం మళ్ళీ ఒకసారి చెప్పన్నా నీకు. కేజీ మిరప్పళ్ళు తీసుకోవాలమ్మా, అర కేజీ చింతపండు, అరకిలో అల్లం, నూట యాభై గ్రాములు ఎల్లిపాయలు, మరి మెంతులు ఒక యాభై గ్రాములు, మూడు వందల యాభై గ్రాములు ఉప్పు,
బెల్
అవి బెల్లం రెండు కేజీలున్నరమ్మా కేజీ మిరపళ్ళకి. అయితే ఇష్టం లేని వాళ్ళు తీపి తగ్గించేసుకోవచ్చు. అసలైతే రెండు కేజీలు నరేస్తేనే బాగుంటుంది. మనకి రెండు కిలోలు నరేసా. ఈ పండు మిరపకాయలు ఎప్పుడంటే అప్పుడు మనకి దొరకవమ్మా. అందుకని మనం సంవత్సరానికి సరిపోని పెట్టుకొని ఫ్రిడ్జ్లో స్టాక్ చేసుకుంటే ఎప్పుడైనా మనకి టిఫిన్ చేసుకున్నప్పుడు దోశల్లోకి కానీ దోశల్లోకి కానీ పూరికి కానీ ఏటికైనా బాగుంటుంది.
కొంచెం
వేడి వేడి అన్నంలో అయితే నెయ్యి వేసుకుని తింటే ఇంకా చాలా రుచిగా ఉంటుందమ్మా.
చూసారుగా అమ్మ చెప్పిన విధానంలో అల్లం చట్నీ ఎలా ఉందో.
సంవత్సరం నిల్వ ఉంటుంది.
మీరు కూడా నచ్చినట్లయితే పెట్టుకొని ఎంజాయ్ చేయండి. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, ఉంటానండి. బాయ్.